రాజంపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమించే ఏకైక నాయకుడు చమర్తి జగన్ మోహన్ రాజు. రాజంపేట నియోజకవర్గం అన్ని విధాల అభివృద్ధి చెందాలని అహర్నిశలు శ్రమించే ఏకైక నాయకుడు టిడిపి రాజంపేట పార్లమెంటరీ అధ్యక్షుడు చమర్తి జగన్ మోహన్ రాజు అని టిడిపి మాజీ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర డైరెక్టర్ కొమర వెంకట నరసయ్య అన్నారు. ఆదివారం చమర్తి జగన్ మోహన్ రాజు జన్మదినం సందర్భంగా స్థానిక శ్రీ కోదండ రామాలయం వెనుకవైపు కొమర వెంకట నరసయ్య ఆధ్వర్యంలో టిడిపి శ్రేణులంతా కలిసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కొమర వెంకట నరసయ్య మాట్లాడుతూ,
ఈరోజు మా ప్రీతమ నాయకులు, రాజంపేట పార్లమెంటు పార్టీ అధ్యక్షులు, రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గ రథసారథి, రాజంపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో శరవేగంతో పయనింపజేసేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్న గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రాజు గారి జన్మదినోత్సవం సందర్భంగా ఇక్కడందరూ మండల వ్యాప్తంగా ఉన్న నాయకులు, కార్యకర్తలు హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మండల తెలుగుదేశం పార్టీ పక్షాన. అలాగే ఈరోజు జగన్మోహన్ రాజు గారి బర్త్డే చెప్పాలంటే ఆయనకు ఒక శుభప్రదమైన కానుకగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈరోజు రాజంపేట నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఆయన పర్యవేక్షణలో జరగాలని అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారు అధికారులను ఆదేశించిన నేపథ్యంలో ఈరోజు హత్తిరాల, రాజంపేట మండలం హత్తిరాల గుడి వద్ద నుంచి 1.5 కోటి రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణం ప్రారంభించడం జరిగింది. ఈ విషయం జిల్లా ప్రజలందరికీ తెలుసు. ఇకపోతే రాజంపేట నియోజకవర్గంలోని 6 మండలాల్లో సుమారు 8.5 కోట్ల రూపాయల వ్యయంతో జగన్మోహన్ రాజు గారి ఆధ్వర్యంలో 2-3 రోజుల నుంచి తర్వాత అన్ని కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అన్ని సిమెంట్ రోడ్లకు శంకుస్థాపన చేసే కార్యక్రమాలు జగన్మోహన్ రాజు గారి నాయకత్వంలో ప్రారంభమవుతాయని తెలియజేసేందుకు రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పక్షాన, అలాగే ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ పక్షాన నేను సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఆయనకు శుభాభివందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇకపోతే ఒంటిమిట్ట మండలంలో మనకు వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలకు ఆయన చేయూతనివ్వడం జరిగింది. గత 4 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ హయాంలో కార్యకర్తలు, పీడింపబడిన నాయకులు, కేసులు పెట్టుకున్న నాయకులు, ఎలాంటి ఆదరణకు నోచుకొని నాయకులందరినీ కూడా ఆయన ఈరోజు అందరినీ బయటికి తీసుకొచ్చి ఒక పార్టీని ఒక ముందు బాగాన నిలిపేందుకు ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా నియోజకవర్గ వ్యాప్తంగా ఆయన కార్యకర్తల్ని కూడగట్టే పనిలో సఫలీకృతమైనారు. ఈరోజు 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో ఒంటిమిట్ట చెరుకు నీరు అనేది లిఫ్ట్ ఇరిగేషన్ పథకాన్ని మూలపడేసే విధంగా వాళ్ళు నాయకులు, అప్పటి అధికారులు కూడా వాళ్ళ నిర్లక్ష్యం కారణంగా ఒంటిమిట్ట చెరువుకు 4 సంవత్సరాలుగా చెరువుకు నీరు నింపలేకపోయినారు. ఈరోజు జగన్మోహన్ రాజుగా ఆయన చొరవతో అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు ఒంటిమిట్ట చెరువుకు ఒక పంపింగ్ మోటార్ ద్వారా నీరు నింపుతున్నారు. ఈరోజు చెరువులో కొంత జలకళ సంతరించుకుంది. ఈరోజు మండలంలో ఉన్న కరువు కాటకాలు కూడా తీరుతాయని చెప్పి రైతులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. రైతులందరి పక్షాన మరియు తెలుగుదేశం పార్టీ ఒంటిమిట్ట మండలం పక్షాన, రాజంపేట నియోజకవర్గం పక్షాన ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆయనకు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, రాజయోగం లభించి ఆయన మరెన్నో ఉన్నత పదవులు పొందాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మండల నాయకులకు, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై జగన్మోహన్ రాజు.